అమ్మలకే అమ్మా కనకదుర్గమ్మ, లోకాలను పాలించే పావనివమ్మ, నీవు లోకాలను పాలించే పావనివమ్మ.
అమ్మలకే
అమ్మా కనకదుర్గమ్మ, లోకాలను పాలించే పావనివమ్మ, నీవు లోకాలను పాలించే పావనివమ్మ. నవరాత్రులందున నవవిధ రూపములతో కనువిందు చేసేటి కనకదుర్గమ్మ. నవరాత్రులందున నవవిధ రూపములతో కనువిందు చేసేటి కనకదుర్గమ్మ. ధనుజులను దృంచే మహిషాసురమర్దినివై భక్తులను రక్షించే రాజరాజేశ్వరివై. ధనుజులను దృంచే మహిషాసురమర్దినివై భక్తులను రక్షించే రాజరాజేశ్వరివై.
అమ్మలకే
అమ్మా కనకదుర్గమ్మ, లోకాలను పాలించే పావనివమ్మ, నీవు లోకాలను పాలించే పావనివమ్మ. అష్టాదశ పీఠాన అవతరించినావమ్మ, పంచహారతులందుకో పరమేశుని రాణి. అష్టాదశ పీఠాన అవతరించినావమ్మ, పంచహారతులందుకో పరమేశుని రాణి. కృష్ణమ్మ తీరాన ఇంద్రకీలాద్రిపైన నెలకొంటివమ్మ చిరునగవుల శ్రీ గౌరీ. కృష్ణమ్మ తీరాన ఇంద్రకీలాద్రిపైన నెలకొంటివమ్మ చిరునగవుల శ్రీ గౌరీ.
అమ్మలకే
అమ్మా కనకదుర్గమ్మ, లోకాలను పాలించే పావనివమ్మ, నీవు లోకాలను పాలించే పావనివమ్మ. విజయవాటికానందు వెలసిన మాయమ్మ, సిరి సంపదలనిచ్చే సిరిగల తల్లి. విజయవాటికానందు వెలసిన మాయమ్మ, సిరి సంపదలనిచ్చే సిరిగల తల్లి. మా ఇంట వేలుపు నీవే మాయమ్మ, నిండు మనస్సుతో నిన్ను పూజించెదమమ్మా.
మా ఇంట వేలుపు నీవే మాయమ్మ, నిండు మనస్సుతో నిన్ను పూజించెదమమ్మా.
అమ్మలకే
అమ్మా కనకదుర్గమ్మ, లోకాలను పాలించే పావనివమ్మ, నీవు లోకాలను పాలించే పావనివమ్మ.
అమ్మలకే
అమ్మా కనకదుర్గమ్మ, లోకాలను పాలించే పావనివమ్మ, నీవు లోకాలను పాలించే పావనివమ్మ.